హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఏం సార్ పిఎం గారు ఏదో కొత్త డ్రామా తీశారు, ఓ వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయనా? సో అది అసలు ఏంటి ఈ కథ అనేది తెలుసుకునే ముందర నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మన కంటెంట్ కానీ నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, మర్చిపోవద్దు. Thank you. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే నిన్న పార్లమెంట్లో ఏం జరిగింది? బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన వందే మాతరం మీద చర్చ పెట్టారు. సరే, నేను కాదన్ను, వందే మాతరం మన జాతీయ గేయం. నేను కూడా చిన్నప్పటి నుంచి వందే మాతరం పాడుకుంటూ స్కూల్ కంటిన్యూ ఫినిష్ చేసిన వాడినే. ఓకే, అది మంచి గేయమే, అందరికి కూడా దాని మీద అభిమానం ఉంది, రెస్పెక్ట్ ఉంది, అన్ని మర్యాద అన్నీ ఉన్నాయి. ఇప్పుడు దయచేసి నేను దీని మీద వీడియో చేసినానని మీరు అదేంది మర్యాదహీనులుగా ఏదో దేశద్రోహులుగా చూడొద్దు అని నా రిక్వెస్ట్. నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు దాన్ని పార్లమెంట్లో పెట్టారు, 150 ఏళ్ళ నుంచి దీని గురించి చర్చ జరగలేదు, ఇప్పుడు చర్చ జరగాలన్నారు. ఇప్పుడు ఎందుకు ఆ చర్చ? దానివల్ల జనాలకు ఏం ఉపయోగము? దాని గురించి అందరికీ తెలుసు ఆల్రెడీ, అందరికి మేమందరం స్కూళ్ళలో పాడుకుని ఇక్కడ దాకా వచ్చింది, అర్థమైందా? దాని గురించి చర్చ అవసరం లేదు. దాని ఇప్పుడు మీకు ఎందుకు పెట్టినారు? బంకిం చంద్ర చటర్జీ అని ఆయన కోల్కతా ఆయన, పశ్చిమ బెంగాల్ ఆయన, ఆయన బొగిడి మెల్లగా మీరు ఆడ రూట్ మ్యాప్ వేయాలి. మొన్న బీహార్ ఎలక్షన్ అయిపోయింది, గెలిచారు. ఇప్పుడు ఇంకా ఆల్రెడీ బెంగాల్ ఎలక్షన్ మీద మీరు ఫోకస్ స్టార్ట్ చేశారు. ఎప్పుడు ఎలక్షన్లు గెలుపులు ఇయ్యనా సార్? కాస్త జనాలకు పనికొచ్చే పనులు కూడా చేయండి. మీ మధ్య మీ గవర్నమెంట్ మీద వచ్చిన ఇష్యూస్ ఏ గవర్నమెంట్ మీద రాలే ఏమిటి ఒకసారి చెప్తా విను. ఢిల్లీ పేలులు ఘటన, దాని మీద పెట్టొచ్చుగా చర్చ, పెట్టారే? పెట్టలే. ఎందుకని? మీ యొక్క సెక్యూరిటీ ఇష్యూస్ బయటపడతాయని, అది బయటపడితే మీ యొక్క గవర్నమెంట్ డొలతనం బయటపడుతుందని. అయిపోయింది ఒకటి. రెండు, రూపాయి అత్యంత దారుణంగా పడిపోతుంది, రూపాయి వాల్యూ. దాని మీద పెట్టొచ్చుగా చర్చ, దాని మీద పెట్టరు. ఎందుకు పెడతారు? పెట్టిననుకో మీరు చరుస్తున్నారు కదా, రోజు తొల్లగొడుతున్నారు, జబ్బలు చరుస్తున్నారు, ప్రపంచాన్ని శాసిస్తున్నాం మనం, ప్రపంచాన్ని ఆలుతున్నాం, దున్నేస్తున్నాం, ఇరగదీస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. ఈ దీని మీద చర్చ పెట్టారనుకో, ఎవరు ఇదంతా వాపుర నాయన, అభివృద్ధి కాదు, పాడు కాదు, బొలుపు కాదు, ఏం కాదు, ఉత్త వాపును చూసి ఇది ఇట్లా అనుకుంటున్నారని జనాలకు తెలిసిపోద్ది కదా, అందుకని బెటరు. ఇంకేముంది, ఇంకా అన్నిటికంటే హాట్ హాట్ ఇష్యూ ఏంటిది? ఇది Indigo ఇష్యూ. దాని మీద చర్చ పెట్టొచ్చుగా, దాని మీద చర్చ పెట్టరు. ఎందుకంటే ఉన్నదిగా మీ ప్రభుత్వం లోపాలు, మీ ప్రభుత్వం యొక్క అలసతోట, మీ యొక్క దానికి సంబంధించిన శాఖ యొక్క మినిస్ట్రీ యొక్క పనితనం ఇవన్నీ బయటపడతాయని సింపుల్గా దాని మీద చర్చ పట్టకుండా మీ యొక్క బాకాలు ఉదయ ఛానల్ ఉన్నాయి చూసినా వాటి నుంచి వేరే వాళ్ళు భజన చేసుకునే వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకుంటే వాళ్ళ మీద తిప్పేసి మీరు హ్యాపీగా సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయారు. సరే, అల్లీ పార్టీ అని కూడా మినిమం ఇది కూడా లేకుండా మీ యొక్క సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా వాళ్ళనే వేసుకున్నారు. చూడండి, మీరు ఎంత Politics చేస్తున్నారు, మామూలు politics చేయట్లేదు మీరు. అర్థమైందా సార్? కొంచెం politics కరెక్ట్ సార్, నేను కాదంటలేదు, మీరు politics బాగా చేయగలరు. బట్ politics ఆపి అప్పుడప్పుడు కొంచెం దేశాన్ని పట్టించుకోండి సార్. ప్రతి దాన్ని పొలిటికల్ వేలో చూడొద్దు. అర్థమైందా? మీ అదృష్టం ఏందో మీకు తెలుసులే మీ అదృష్టం ఏందో. నేను చెప్పే అంత ట్వంటీ కాదు మీకు. భారతదేశ చరిత్రలోనే అత్యంత బలహీనమైన ప్రతిపక్షము, అత్యంత బలహీనమైన ప్రతిపక్ష నాయకుడు ఉండటం మీ అదృష్టం. అంతేగాని మీరేమి ఇరగదీస్తున్నారని కాదు, మీరేం తప్పులు చేయలేదని కాదు, మీ దగ్గర ఏం బొక్కలు లేవని కాదు. మిమ్మల్ని వరుసగా గెలిపిస్తుంది జనాలు. అర్థం చేసుకోండి. ఓకే, మీరు అఫ్ కోర్స్ వాళ్ళు బలహీనులే కావచ్చు. మీరు ఇలాగే చేస్తుంటే మొన్న ఎన్ని వచ్చినాయి మీకు? 200 చిల్లర వచ్చినాయి, 240 వచ్చినాయి. అంతకుముందు ఎన్ని వచ్చినాయి? 300 300 ఏకంగా ఏకచక్రాధిపత్యం అన్నట్టు అసలు మనకు అడ్డే లేదన్నట్టు దోసపోయారు. కానీ మన బ్రేకుల వల్ల, ఎందుకు మన బ్రేకులు? మీరు చేసే ఇట్లాంటి అతి politics వల్లే. అవి ఆపండి. ఇప్పుడు అవి కూడా ఆపలేదనుకో, ఇంకా చివరికి అతి బలహీనుడైన ప్రతిపక్ష నాయకుడే బలవంతుడు కాగలడు. ఆ పరిస్థితి రాకముందే ప్రతిదాన్ని రాజకీయం చేసి ప్రతి విషయం మన యొక్క లోపాలు తప్పిపుచ్చుకొని ఎట్లా నెక్స్ట్ ఎలక్షన్కి ఇప్పటి నుంచే ఇదైపోదామన్న ధోరణి ఆపి కాస్త జరుగుతున్న ఏంది, ఢిల్లీ పేర్లు ఏంది, కాస్త వివరంగా చెప్పండి జనాలకి. ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఏమేం చేయబోతున్నారు, దానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటి, సరే Indigo ఏం జరిగింది క్లియర్గా చెప్పండి. మీ తప్పుంటే ఒప్పుకోండి. ఏమో నాకు దీని మీద ఏదో కుట్రకోణం కూడా కనిపిస్తుంది ఎవరినో కార్పొరేటర్లు లేపడానికని, బట్ దాని మీద నాకు ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేదు. వచ్చిన రోజున ఖచ్చితంగా అనాలిసిస్ చేసి వీడియో పెడతాను. ఇంకా ఇంకా రూపాయి ఎందుకు పడిపోతుంది ఏంటి జనాలకు వివరించండి, వాటి మీద చర్చ చేయండి. దీని మీద ఎందుకు సార్, జాతీయ గేయం మీద అది అందరికీ తెలుసు. దయచేసి మారండి సార్, ప్రతిదాన్ని politics చేయకుండా. Okay, thank you.